ఎంత అవుననుకున్నా ఎంత కాదనుకున్నా కొన్ని కొన్ని చరిత్ర చెబుతూనే ఉంటుంది. చరిత్ర పాఠాలు మన ముందు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూనే ఉంటాయి. అందులో కొన్ని కొన్ని ఆనందం కొందరికి అనిపించవచ్చు, కానీ అదే బాధ, అంతే ద్రోహం, అంతే ఆవేశం నిజంగా కొందరికి ఇంకా మిగిలే ఉంటాయి. ఎందుకు ఈ మాటలు చెబుతున్నామంటే, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పెద్ద పార్టీ అన్నది మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో భారతీయ రాజకీయాల్లోనే ఒక పెను ముప్పు, పెను విపత్తును సృష్టించగలిగే సామర్థ్యం ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు ప్రారంభించిన ఈ పార్టీని చాలా అనతి కాలంలోనే ఆ పార్టీ ఎవరి చేతిలోకి వెళ్ళిందో, ఆ వెళ్ళిన రోజు ఏ రోజో ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే కార్యక్రమమే మా ఈ వీడియో. ముందుగా మా వీడియోలు మీకు నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. భారతదేశ రాజకీయ చరిత్రలో అత్యంత విషాద దినంగా సెప్టెంబర్ ఒకటిగా మిగిలిపోతోంది. అవును, సెప్టెంబర్ ఒకటి ప్రజాస్వామ్యానికి పెనుమచ్చగా chandrababu తన సొంత పిల్లనిచ్చిన మామను ఆ అధికార పటంలో నుంచి దించవేసి తనది కాని పార్టీకి అధ్యక్షుడైన రోజు ఇదిగో ఈ రోజు. ముఖ్యమంత్రి పదవికి తనను తాను ప్రకటించుకున్న రోజు ఈ రోజు. అధికారం ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి chandrababu నాయుడు సెప్టెంబర్ ఒకటి తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటవ తారీఖున చీకటి దినం, బ్లాక్ డేగా ఎన్టీఆర్ స్వయంగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన సీనియర్ నందమూరి తారక రామారావు గారే ఏకంగా ప్రకటించిన రోజు బ్లాక్ డేగా. ఈ ద్రోహాన్ని ఇప్పటి రాజకీయాలే కాదు, ఆనాటి నుంచి నేటి రాజకీయాలు సిగ్గుపడేలానే ఉన్నాయి తప్ప మెరుగుపడేలా లేవు. chandrababu నాయుడు గారు సుదీర్ఘకాలం రాజకీయం చేశారని, గొప్ప అనుభవ శైలి అని కీర్తిస్తుంటారు. కానీ తను మొలికిన చెట్టే దరిద్రపు చెట్టు, తను ఎదిగిన తీరే అవినీతి అడ్డదారులకు ఆస్కారమయ్యే దారులవన్నీ కూడా. ఒక వ్యక్తి పార్టీని పెడితే ఆ పార్టీని లాక్కుంటావా, ఆ పార్టీలో పూర్తిగా ఆయన పెట్టిన పార్టీని ఆయనకే కాకుండా చేసి ఆయన ప్లేస్ను రిప్లేస్ చేయగలిగావంటే నువ్వు నిజంగా గొప్పోడివే బాస్. chandrababu ఏ కాంగ్రెస్ పార్టీ అండ చూసుకొని పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ను ఓడిస్తానని శపథం చేశాడో, మళ్ళీ అదే కాంగ్రెస్ పెద్దల ప్రలోభాలకు తలగొగ్గి ప్రైవ్ వైస్రాయ్ హోటల్ డ్రామా నడిపించి మరి భారత ప్రధాని కాబోయే వ్యక్తిని ఆనాడు అడ్డుకున్నారు. ఇతడికి రాజకీయ గురువు రామోజీరావు గారే అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎన్టీఆర్ పదవిలో ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎక్కడ ఆయనెక్కడ దేశ ప్రధాని అవుతారోనన్న కాంగ్రెస్ పెద్దల వ్యూహం, అందులో భాగంగానే ఎన్టీఆర్ తన ప్రభుత్వాన్ని డిజు డిజాల్వ్ చేయమని అడిగినా వాళ్ళ మనిషి అయిన గవర్నర్ కృష్ణకాంత్ దానికి అంగీకరించలేదు. అదే సమయంలో ప్రోజరీ సంతకాలతో chandrababu నాయుడు ఎమ్మెల్యేలతో పంపిన లేఖను అంగీకరించారు.
chandrababuతో పాటు మంత్రులుగా ఉన్న మాధవరెడ్డి, దేవేందర్ గౌడ్, అశోక్ గజపతిరాజు, కోటగిరి విద్యారావులను ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగానే తెలుగుదేశం పార్టీ నుంచి ఏకంగా వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తే, ఆ సస్పెండ్ చేసిన దాంట్లో chandrababu కూడా నెంబర్ వన్గానే ఉన్నాడు. కాకపోతే ఇక్కడ దరిద్రం ఏంటంటే ఆ chandrababu ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీని ఎలా అధ్యక్షుడు అవుతాడో, పైగా నిస్సిగ్గుగా ఆగస్టు ఇరవై ఏడున పార్టీ నుంచి ఏకంగా ఎన్టీఆర్ని సస్పెండ్ చేశాడు chandrababu. నలభై మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతో వెళ్ళిన దగ్గుపాటి వెంకటేశ్వరరావును ఏకంగా ఉప ముఖ్యమంత్రిని చేస్తానని నమ్మబలికి ఆయనను కూడా తాను ముఖ్యమంత్రి అయ్యాక తీరా బయటకు పంపేసిన ఘనత ఆ నారా chandrababu నాయుడిది. ఆగస్టు ఇరవై ఆరున వైస్రాయ్ హోటల్ దగ్గరికి వెళ్ళిన ఎన్టీఆర్ మీద చెప్పులేసి అవమానించేటప్పుడేమైంది? ఆయన బ్రతికుండగానే చంపేయటం అన్నట్టు కాదా? chandrababu కుట్రల గురించి ఎన్టీఆర్ అప్పట్లో వార్తా పేపర్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా chandrababu పార్టీని అక్రమంగా లాక్కున్నాడని, ఇలాంటి విశ్వాసఘాతుకుడిని చరిత్ర క్షమించదని ఆయన అన్నారు. ఇలాంటి గౌతుకుల పరంపర chandrababu జీవితంలో ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికి కూడా అతని అబద్ధాలను పెంచి పోషించి ప్రజల మెదల్లోకి బలవంతంగా ఎక్కించడానికి పెంపుడు కుక్కల్లా ఈరోజు కొన్ని మీడియా సంస్థలు కూడా పనిచేస్తూ ఉండడం నిజంగా బాధాకరమే. ఆనాడు ఈనాడు ఎన్టీఆర్ మీద, లక్ష్మీ పార్వతి మీద వేయించిన కార్టూన్లు చూస్తే ఈనాడు ఒక విషపత్రిక అనిపించక మానదు. కేవలం అధికారం కోసం ఒకరు, అధికారాన్ని నడిపించే రిమోట్ కోసం మరొకరు ఎన్టీఆర్ను దారుణంగా చంపేశారు. చరిత్రనే తల్లి కిందులుగా చరిత్రనే తలకిందులుగా రాసే రాతలు రాసి నిజానికి ఎన్టీఆర్ ప్రధానమంత్రి అవ్వకూడదనే కుట్రకు వీళ్ళు బీజం పోశారు. ఎందుకంటే ఆనాడు ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక ఒక నెలకో రెండో నెలకో వాజ్పేయి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ముఖ్యమంత్రిగా ఎన్టీఆర్ అయిన వెంటనే వాజ్పేయి ఇచ్చిన స్టేట్మెంట్ సంచలనమయ్యింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఎన్టీఆర్ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా నిలబడే అవకాశం ఉంది, ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే నేను మద్దతు ఇస్తాను అని ఆయన ప్రకటన చేశారు. దీంతో కాంగ్రెస్ వాళ్లతో పాటు రామోజీ కన్నెర్ర అయింది. తన చేతిలో కీలబొమ్మలా ఆడే chandrababuను తెచ్చుకుంటే తాము ఆడిందే ఆటగా పాడిందే పాటగా ప్రభుత్వాన్ని నడిపించుకోవచ్చునన్న దుష్ట పన్నాగానికి తెరలేపారు వీళ్ళంతా. ఇన్ని అవమానాల మధ్య కూడా ఎన్టీఆర్ తలవంచలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో chandrababuను ఓడించి అండమాన్ జైలుకు పంపిస్తానని ప్రతిజ్ఞ చేశారు. అతని కుట్రలను, కుయుక్తులను అప్పటి ఆడియో సెట్లో కూడా ఇప్పటికీ ఉన్నాయి. ఒక ఇంటర్వ్యూలో విలేకరి ఎన్టీఆర్ను మీ అల్లుడి గురించి, అతని మోసాన్ని గురించి మీకు తెలియదా, అతడి అవినీతి గురించి ఇప్పుడు చెబుతున్నారు, ఇన్నాళ్ళు మీకు తెలియదా అని అడిగారు. అందుకు ఎన్టీఆర్ స్పందిస్తూ, అతడొక మేకవన్నె పులి, వెనక గోతులు తీసేవాడని, వెనక నుంచి పొడిచేవాడిని తొందరగా గుర్తించలేమని, అందులో అల్లుడి రూపంలో నా ఇంట్లోనే ఉన్నాడయ్యా, ఎలా గుర్తించగలం, తెలుసుకునేసరికి చాలా సమస్య, చాలా ఆలస్యమైపోయిందన్నారాయన. కాళిదాసు చెప్పినట్లుగానే విత్తనం నాటేటప్పుడు తెలియదు అది చెట్టు అయ్యాక చేదు ఫలితాన్ని ఇస్తుందని. అయినా మమకారంతో ఆ చెట్టును నరకలేము నరకేవేయలేం కదా. అతని దుర్మార్గాలు కొంత తెలిసినా chandrababu పట్ల నా ఉదాసీన వైఖరి ఇలాంటిదే అన్నారు. chandrababu దుర్మార్గాలకు పరాకాష్ఠగా పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పదిహేడవ తారీఖున ఎన్టీఆర్ పార్టీ డబ్బు మీద స్టే ఆర్డర్ తెచ్చి ఆయనకు రూపాయి కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పాము. పర్యవసనంగా సింహ గర్జన ద్వారా తన గర్జన వినిపించి అల్లుడు దుశ్చర్యలను, దుర్మార్గాలను ప్రజల్లోకి ఎండగట్టాలనుకున్న ఎన్టీఆర్ అదే రోజు రాత్రి మరణించారు. అలా చీకటి భూత అలా చీకటి భూతాలకు బలి సమర్పించినట్లయింది ఆయన మరణం. అరాచక శక్తులను మరింత ఊతమిచ్చింది. ఇక అడ్డు అదుపు లేకుండా తెలుగుదేశం పార్టీ chandrababu చేతిలోకి వెళ్ళడం, ఆ తర్వాత chandrababu యథేచ్ఛగా తన పార్టీ తన పార్టీ అనుకుంటూ ఈ రోజుకి తన పార్టీ అని చెప్పుకుంటూ ఆ పార్టీలోనే తిరుగుతూ అదే పార్టీని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. నిజంగా పార్టీ పెట్టిన ఎన్టీఆర్కు ద్రోహం చేసిన తేదీ ఈరోజు. నిజంగా అన్యాయపు గెలుపు గెలుపే కాని రోజు ఈ సెప్టెంబర్ ఒకటి. అందుకే ఆ తరం ఈ తరానికి ఒకసారి గుర్తు చేద్దామన్న ఈ ప్రయత్నమే ద్రోహం చేసిన తేదీ సెప్టెంబర్ ఒకటి తొంభై ఐదు అని చెప్పేదానికి. ఆనాడు చేసిన మోసం నేడు ఎంతో ఆనందంగా ఎంతో గొప్ప కుటుంబంగా చెబుతున్నారు. నిజంగా సమాజం ఆలోచించాలి. అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని పట్టుకొని ఎదగడం అంటే న్యాయంగా నిజాయితీగా ఉంటేనే దానికి వాల్యూ. కానీ ఇలా ద్రోహం చేసి అన్యాయం చేసి పార్టీ పెట్టిన వాడిని ఏకంగా తోసేసి, ఆ తోసేసిన వాడు కనీసం మళ్ళీ ఆ పార్టీలో కూడా ఒక్క కార్యక్రమం పెట్టకుండా డబ్బును కూడా యూజ్ చేసుకోలేని స్థాయిలో నిలబెట్టి ఆయన గుండెపోటుకు గల కారణం chandrababu నిర్ణయాలు కావా? ఆ రోజు ఆయన మరణించారు. ఏదేమైనా జరిగిన అన్యాయం ప్రజలకు గుర్తే కానీ ఈ తరం వాళ్లకు కాస్త జ్ఞాపకం ఉండేలా ఖచ్చితంగా గుర్తు తెచ్చుకోవాలి. జోహార్ నందమూరి తారక రామారావు గారికి, జోహార్ తెలుగుదేశం పార్టీలో మీ ఆత్మకు శాంతించాలని, ఎన్నో ఏళ్ల కల పార్టీ గొప్ప స్థాయిలో ఉండాలని, మంచి చేసే వాడిగా పార్టీలో మంచి కార్యక్రమాలు చేసే మీ మనవడైన జూనియర్ ఎన్టీఆర్ రావాలని ఆశిస్తూ ఈ వీడియోకి లైక్ కొట్టి షేర్ చేయండి.